హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు 4 స్టెప్స్లో చక్కటి రొయ్యల వేపుడిని చేసుకుందాం. అందులో స్టెప్ 1, ముందుగా రొయ్యల్ని క్లీన్ చేసుకుందాం. ఈ విధంగా రొయ్యలు పొట్టు ఒలుసుకొని దానిలోని ఈ నరాన్ని తీసుకోవాలి. ఒక్కొక్క రొయ్య తీసుకొని దాంట్లో ఈ విధంగా నరాన్ని తీసి చూడండి, ఈ విధంగా మెల్లగా లాగితే నరం వచ్చేస్తుంది. దీనికోసం రొయ్యకి ఘాట్లు పెట్టడం అలాంటివి చేయకూడదు. ఘాటు పెట్టడం వల్ల రొయ్య షేప్ పోతుంది. ఈ విధంగా మెల్లగా అన్ని రొయ్యల్ని తీసి రొయ్యల్లోని నరాన్ని తీసి వేరొక గిన్నెలో పెట్టుకోవాలి. స్టెప్ 2, ఈ నరాన్ని తీసిన రొయ్యల్లో తగినంత పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి అన్నీ వాటికి ఒక 5 నిమిషాలు పట్టించి తర్వాతకి వాటర్ పోసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకొని ఒక జల్లెడలోకి తీసుకోవాలి. ఈ విధంగా ఒక 5 మినిట్స్ తర్వాత వెడల్పాటి గిన్నె తీసుకొని దానిలోనికి రొయ్యల్ని ఈ విధంగా పరుచుకోవాలి. ఈ రొయ్యల్లోని నీరు ఇంకటానికి ముందుగా ఈ గిన్నెలో ఈ విధంగా రొయ్యల్ని పరుచుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, రొయ్యల్లో నీరు ఎలా బయటకు వస్తుందో. వేడి తగలటంతో ఈ విధంగా రొయ్యల్లో నుంచి నీరు బయటకు వస్తుంది. ఇలా బారుగా ఉన్న రొయ్యలు నీరు ఇంకుతున్న కొద్దీ ఈ విధంగా రౌండ్గా అయిపోతాయి. ఈ విధంగా నీరు ఇంకేంత వరకు మూత పెట్టకుండా రొయ్యల్ని అటు ఇటు తిప్పుతూ కలుపుతూ ఉండాలి. రొయ్యల్లో నీరు 80% ఇంకిన తర్వాత దీనిలోనికి ఒక పావు కిలో ఆయిల్ వేసుకొని ఆయిల్లో రొయ్యల్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రొయ్యల్ని ఆయిల్లో తిప్పుతూనే ఉండాలి, లేదంటే గిన్నె అడుగంటుతుంది. చూడండి ఫ్రెండ్స్, రొయ్యలు 50% మగ్గాయి. ఈ విధంగా మగ్గిన తర్వాత దీనిలోనికి మనం ఒక 4 ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ రొయ్యలు రెండు కలిసి ఫ్రై అవుతాయి.
ఈ విధంగా అంతా చక్కగా కలుపుకుంటూ గిన్నె అడగంటకుండా చూసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మగ్గటానికి దీనిలోనికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఒక 10 పచ్చిమిర్చిని ఈ విధంగా నిలువుగా కట్ చేసుకొని వేసుకొని అంతా చక్కగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయింది. ఇప్పుడు దీంట్లోనికి మనం తగినంత కారం వేసుకుందాం. తగినంత పసుపు, కారం పసుపు అన్నీ వేసుకొని ఈ విధంగా 80% మగ్గిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పుడప్పుడే ఫ్రెష్గా దంచి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన కర్రీ రెడీ అయింది. దింపే ముందు దీనిలోనికి కొంచెం గరం మసాలా వేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గనిస్తే ఎంతో రుచిగా ఉండే రొయ్యల వేపుడు రెడీ. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.